మాటల కరవాలం అరచేతిలో వైకుంఠం. కన్నయ్య నోట కనిపించినట సమస్తం, చరవాణి తెరపై ప్రత్యక్షమౌను సకలం. అవసరానికి వాడుకున్నచో అద్భుతం, అస్తమానము కెలుకుచున్నచో అనర్థం. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది మనం ఈరోజు చర్చించుకోబోయే అంశం మొబైల్ అడిక్షన్ నుంచి బయటపడడం ఎలా, లేదా స్మార్ట్ ఫోన్ సమర్థ వినియోగం. అతిశయోక్తిలాగా అనిపించిన మొబైల్ మన శరీరంలో ఒక భాగమైపోయింది. మన నిత్య జీవితం నుంచి ఒక విడదీయరాని సాధనమైపోయింది. మొబైల్ లేకుండా క్షణం గడవని ఒక వర్చువల్ ప్రపంచంలో బతుకుతున్నాం. ఉదయం అలారం పెట్టుకుని నిద్ర లేవడం నుంచి నోటిఫికేషన్లు మొదలైనవి చెక్ చేసుకుని నిద్రపోయే వరకు, గుడ్ మార్నింగ్ మెసేజ్లు మొదలుకొని గుడ్ నైట్ మెసేజ్ల వరకు, అవసరానికి పనికొచ్చే ఎన్నో విషయాలు మొదలుకొని ఎంటర్టైన్మెంట్ కోసం చూసే రీల్స్, వీడియోస్ వరకు, డబ్బులు పంపడం, పొందడం, కొనడం, అమ్మడం, ఆన్లైన్, ఆఫ్లైన్ ఇలా జీవితంలోని ప్రతి అంశం మొబైల్తో ముడిపడిపోయింది. స్మార్ట్ ఫోన్ యొక్క విశ్వరూప సందర్శనం ప్రస్తుతం మనం చూస్తున్నాం. దాని ఫలాలను అనుభవిస్తున్నాం. అదే సమయంలో దుష్పరిణామాలు చవిచూస్తున్నాం. ఇప్పుడు ఏ ఉపాధ్యాయుడిని పలకరించినా, ఏ తల్లిని తండ్రిని కదిలించినా అందరూ చేసే ఫిర్యాదు ఒక్కటే: మా వాళ్ళు మొబైల్ను మితిమీరి వినియోగిస్తున్నారు, మాకు భయంగా ఉంది, ఏం చేయాలో తోచడం లేదు, ఎలా కట్టడి చేయాలో అర్థం కావడం లేదు అని. ఇంట్లో ఎందరున్నా ఎవరి ఫోన్లో వాళ్ళు లీనమైపోవడం సర్వసాధారణమైపోయింది. ఇక బస్సులోనో రైల్లోనో ప్రయాణిస్తుంటే చెప్పనవసరమే లేదు. ఎవరికి వారే యమునా తీరే, ఎవరి లోకంలో వాళ్ళే. కనీసం తోటి ప్రయాణికుల్ని పలకరించనైనా పలకరించరు. కార్లు, బైకు ప్రయాణాల్లో సైతం స్మార్ట్ ఫోన్లు చూస్తున్న వాళ్ళు అనేకం. డ్రైవింగ్ చేస్తూ కూడా మాట్లాడే వాళ్ళు, ఫోన్ చెక్ చేసే వాళ్ళ సంఖ్య కూడా ఇబ్బడి ముబ్బడిగానే ఉంది. వీళ్ళు చాలాసార్లు ప్రమాదాలకు కారణమవుతున్నారు. మరీ చోద్యం అనిపించే విషయం ఏమిటంటే, ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర వేచి ఉన్న 30-40 సెకండ్లలో సైతం ఫోన్ తీసి చూస్తుండడం పిచ్చికి పరాకాష్ఠలాగా అనిపిస్తుంది. నడుస్తూ ఫోన్ చూసే వాళ్ళ సంఖ్య కూడా పెరగడం బాధాకరం. మరింత దారుణమైన విషయం ఏంటంటే, ఏడాది రెండేళ్ల పిల్లలు కూడా స్మార్ట్ ఫోన్ ఇస్తేనే ఏదైనా తింటున్నారు. విద్యార్థులు, యువత ఫోన్కు బానిసలైపోతున్నారు. మధ్య వయసు వాళ్ళు, వృద్ధులకు కూడా ఈ వ్యసనం నుంచి మినహాయింపు లేదు. ఆడ మగ తేడా అస్సలు లేదు. విద్యార్థులు తమ చదువుకు సంబంధించినవే చూస్తున్నామని, పెద్దవాళ్ళు తమ పనికి సంబంధించినవే అని తమకి తాము ఇతరులకు కూడా కారణాలు చెబుతూ క్రమక్రమంగా మొబైల్ ఊబిలోకి దిగబడిపోతున్నారు. చెప్పొచ్చేది ఏమిటంటే, మొబైల్ అతి వినియోగం గురించి అందరూ ఆందోళన చెందుతున్నారు. కొందరు గుర్తించిన వ్యసనం స్థాయికి దిగజారి బయటపడలేకపోతున్నారు. కొందరు విజ్ఞులు అప్రమత్తమై తమకు తాము పరిమితులు విధించుకుని మొబైల్ను సమర్థంగా వినియోగించుకుంటున్నారు. ఎక్కువ మందికి సమస్య తెలుసు, పరిష్కారము తెలుసు, కానీ ఆచరణలోనే విఫలమవుతున్నారు. మీరు కూడా మొబైల్ వాడకాన్ని క్రమబద్ధీకరించుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ ప్రసంగం ఆసాంతం వినండి, మీకు ఉపయోగపడగలదని హామీ ఇస్తున్నాను.
చిన్నోడు కొన్నాడు స్మార్ట్ ఫోను, మాతోని మాట్లాడడం మానేశాడు. ఎప్పుడైనా చేతిలోన ఫోనుంటాది, మెసేజ్లు చూసుకుంటూ మురిసిపోతాడు, ఫోటోలు చూసుకుంటూ పొంగిపోతాడు, వీడియోలు చూసుకుంటూ విర్రవీగేను. ఏమైపోతాడో పోను పోను, ఏమైపోతాడో పోను పోను అని తమాషాగా పాడుకుంటున్నారు. పరిస్థితి చేయి దాటిపోతుంది. కట్టడి చేయాల్సిన సమయం ఆసన్నమైంది. మొబైల్ వినియోగం అనేది అనివార్యం. సమర్థ వినియోగం అనేది ఇప్పుడు మన ముందున్న పెద్ద సవాలు. ఈ పరిస్థితిని కొంచెం విశ్లేషిద్దాం, పరిష్కారం దిశగా అడుగులు వేద్దాం. మొబైల్ అతి వినియోగం వల్ల కలిగే అనర్థాలు అన్నీ ఇన్ని కావు. అతిగా మొబైల్ చూడడం వల్ల కంటి సమస్యలు, నిద్రకు సంబంధించిన సమస్యలు, మెడ నొప్పి వస్తాయి. అస్తమానం మొబైల్లో తలదూర్చే వారికి శారీరక వ్యాయామానికి తగిన సమయం ఇవ్వలేక అనారోగ్యానికి లోనవుతారు. ముఖ్యమైన పనులను కూడా సమయం సరిపోక వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లోనూ దైనందిన జీవన కార్యకలాపాల్లోనూ వెనుకబడిపోవడం ఖాయం. విద్యార్థులైతే చదువులో వెనుకబడి మార్కులు, గ్రేడ్లు తగ్గిపోతాయి. శారీరక సమస్యలతో పాటు మానసిక సమస్యలు కూడా ఎదుర్కొంటారు. Social media pressure, anxiety, FOMO అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్, నోమోఫోబియాలతో పాటు కొన్నిసార్లు కొందరు డిప్రెషన్కు కూడా లోనవుతున్నారు. మొబైల్ ఒక వ్యసనంలాగా పరిణమించి తరచి చూడడం, చెక్ చేసుకోవడం, మొబైల్ చేతిలో లేదా దగ్గరగా లేకుండా ఉండలేకపోవడం వంటి ప్రవర్తనాపరమైన సమస్యలు కూడా వస్తాయి. అబ్సెషన్స్, కంపల్షన్స్కు లోనయ్యే ప్రమాదం కూడా ఉంది. అబ్సెషన్ అంటే నిరంతరం వద్దన్నా వచ్చే మొబైల్ గురించిన ఆలోచనలు. కంపల్షన్ అంటే తప్పని తెలిసి పదే పదే ఫోన్ను చూస్తూ చెక్ చేస్తూ ఉండడం. బద్ధకం, ఆత్మవిశ్వాసం తగ్గడం, ఆధారపడే స్వభావం, దేని మీద ఏకాగ్రత చూపలేకపోవడం, ఎక్కువసేపు పనిపై శ్రద్ధ పెట్టలేకపోవడం, దృష్టి పెట్టలేకపోవడం ఫలితంగా పనులలో వైఫల్యం సర్వసాధారణమైపోతాయి. ఆందోళన, చిరాకు, కోపం, అసహనం వంటి ఉద్వేగాల వల్ల జీవితం గందరగోళంగా మారుతుంది. మానవ సంబంధాలు దెబ్బతినడం, కుటుంబంతో బంధుమిత్రులతో క్వాలిటీ టైం గడపలేకపోవడం, సున్నితత్వం అంటే సెన్సిబిలిటీ, సహానుభూతి అంటే ఎంపతి నెమ్మది నెమ్మదిగా కోల్పోవడం, ముఖాముఖి సంబంధాలు కొరవడి కేవలం వర్చువల్ ప్రపంచంలో ఉండడం వల్ల వాస్తవిక ధోరణి తగ్గి అనవసర ఆలోచనల్లో, ఊహాలోకాల్లో విహరించడం వల్ల జీవితంలో అనేక ఆటుపోట్లు సంభవిస్తాయి. జ్ఞాపకశక్తి తగ్గడం, ఫోకస్ ఉండకపోవడం, నిర్ణయాలు తీసుకోవడంలో వైఫల్యం, తాత్కాలిక ఆనందం కోసం దీర్ఘకాలిక లక్ష్యాలు నిర్లక్ష్యం చేయడం వంటి కాన్సిక్వెన్సెస్ ఎదుర్కొంటారు. పిల్లలు, టీనేజర్స్లో ఉద్వేగపరమైన అభివృద్ధి జరగకపోవడం వల్ల వారి భావి జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొనే అవకాశాలున్నాయి. జీవితంలో అసలైన ఆనందాలు కరువయ్యి నిస్సారంగా మారుతుంది. వీటి వల్ల అందరికీ ఇబ్బందే. మరీ ముఖ్యంగా విద్యార్థులు, యువతకు మరింత ప్రమాదకరం. మొబైల్ వినియోగం వల్ల ఆర్థిక పరిస్థితి కూడా తలక్రిందులయ్యే ప్రమాదం ఉంది. అనవసరమైనవి చూడడం, ఆర్డర్ చేయడం, మొబైల్ బెట్టింగ్లు, సైబర్ నేరాల పాలవ్వడం, వివిధ యాప్స్ నుంచి ఎక్కువ వడ్డీకి లోన్స్ తీసుకొని వాళ్ళ వేధింపులు తట్టుకోక ఆనక ఆత్మహత్యలకు పాల్పడుతున్న సందర్భాలు మనం చూస్తున్నాం, వింటున్నాం. ఇలా మొబైల్ అతి వినియోగం వల్ల జీవితంలోని అన్ని పార్శ్వాలలోనూ ఇబ్బందులు తప్పవని అర్థం అవుతోంది.
స్మార్ట్ ఫోన్ అతి వినియోగం గురించి పలు అధ్యయనాలు, పలువురు శాస్త్రవేత్తల అభిప్రాయాల గురించి చర్చిద్దాం. అవి మనల్ని నిద్రలేపి, తినమని గుర్తు చేసి, ఎప్పుడు నిద్రపోవాలో కూడా చెబుతాయి అంటారు సైకాలజిస్ట్. మనం ఎప్పుడూ ఫోన్లు చేతికి అందేంత దూరంలో గల ప్రపంచంలో జీవిస్తున్నాం అంటారు మరో సైకాలజిస్ట్. ఇంటర్నెట్ టెక్నాలజీ వ్యసన కేంద్రం వ్యవస్థాపకులు డాక్టర్ డేవిడ్ గ్రీన్ఫీల్డ్ చెప్పినట్లుగా స్మార్ట్ ఫోన్లు ప్రపంచంలోనే అతి చిన్న స్లాట్ మిషన్లు. ప్రతి నోటిఫికేషన్ మిమ్మల్ని అలర్ట్ చేస్తుంది. కొన్నిసార్లే మీరు గెలుస్తారు, చాలాసార్లు అది మిమ్మల్ని కట్టిపడేస్తుంది. యువత చేతులలో స్క్రీన్స్తో జన్మించారా అన్నట్టున్నారు అంటారు మరో సైకాలజిస్ట్. సగటు టీనేజర్ రోజుకు 6 గంటలకు పైగా స్మార్ట్ ఫోన్లో గడుపుతారని పరిశోధనలు చెప్తున్నాయి. రీల్స్ స్క్రోల్ చేయడం, లైక్, కామెంట్, షేర్ చేస్తూ తాత్కాలిక ఆనందాన్ని పొందడం, దీన్నే డోపమైన్ హిట్ అంటున్నారు. కానీ విలువైన మనశ్శాంతిని కోల్పోతున్నారు. నిద్ర, కంటి సంబంధ సమస్యలు ఎదుర్కొంటున్నారు. రచయిత, మనస్తత్వవేత్త డాక్టర్ జీన్ ట్వెంజ్ ఇలా అంటున్నారు: టీనేజర్స్ స్క్రీన్ చూడడానికి ఎక్కువ సమయం గడుపుతుంటే కనుక వారు నిరాశ, ఒంటరితనంకు గురయ్యే అవకాశాలు అధికం. హైదరాబాద్కు చెందిన ఒక కళాశాల విద్యార్థి తన రోజులో కనీసం 10 గంటలు ఆన్లైన్లో గడిపితే తప్ప రోజు పూర్తి కానట్టేనని, తృప్తి ఉండదని తన అభిప్రాయాన్ని పంచుకున్నాడు. తన విద్యకు సంబంధించిన మార్కులు, గ్రేడ్లు తప్పినప్పుడు మాత్రమే సగటు విద్యార్థి మొబైల్ దుష్పరిణామాల గురించి ఆవేదన చెందుతున్నాడు. కానీ ఈ పరిస్థితి పునరావృతమవుతోంది. ఇంటర్నెట్ వ్యసనంపై పరిశోధనకు మార్గదర్శకుడైన డాక్టర్ కింబర్లీ యంగ్ హెచ్చరించినట్లుగా డిజిటల్ వ్యసనం అనేది మాదక ద్రవ్య వ్యసనం వల్లనే మెదడును ప్రభావితం చేస్తుంది, తక్షణ సంతృప్తిని ఇస్తుంది. విద్యార్థులు, యువత దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటున్నారు. పాఠ్యపుస్తకాలు వర్సెస్ రీల్స్ పోటీ భయంకరంగా జరుగుతోంది. ప్రతి నోటిఫికేషన్ పింగ్తో ఆసక్తి, శ్రద్ధ స్థాయిలు తగ్గుతున్నాయి. డిజిటల్ మినిమలిజం రచయిత డాక్టర్ కాల్ న్యూపోర్ట్ దీన్ని అందంగా ఇలా చెబుతారు: నోటిఫికేషన్ల నిరంతర టగ్ మన దృష్టిని విచ్ఛిన్నం చేస్తుంది. విద్యార్థులు లోతైన, అర్థవంతమైన అభ్యాసనంలో పాల్గొనడాన్ని అసాధ్యం చేస్తుంది. భారతదేశమంతటా ఉపాధ్యాయులు ఆవేదన వెలిబుస్తున్నారు. పరధ్యానంలో ఉన్న ముఖాలు, నిద్రలేని రాత్రుల వల్ల కళ్ళ కింద చారలు, గుంటలు పడిన ఎర్రగా అయిన కళ్ళు, ఆలస్యమైన అసైన్మెంట్లు, అరకొరగా పూర్తి చేసిన ప్రాజెక్టులు మొదలైనవి టీచర్లు, లెక్చరర్లు, ప్రొఫెసర్లను అశాంతికి గురి చేస్తున్నాయి. మనం తినేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు, మీటింగులలో సైతం స్మార్ట్ ఫోన్ను స్క్రోల్ చేస్తున్నాం. నిరంతరం చెక్ చేసుకుంటున్నాం. అలా చేయకుండా ఉండలేని ఒక త్రిశంకు స్వర్గం లాంటి మిథ్యా ప్రపంచంలో జీవిస్తున్నాం అంటారు హార్వర్డ్ మెడికల్ స్కూల్కు చెందిన doctor Catherine. Doctor Sherry Turkle ఈ వైరుధ్యాన్ని సంపూర్ణంగా ఇలా వ్యాఖ్యానిస్తారు: మనం ఒంటరిగా ఉన్నాం, సాన్నిహిత్యానికి భయపడుతున్నాం. కనెక్ట్ అయ్యాం, కానీ ఒంటరిగానే ఉన్నాం.
Digital connection is not emotional connection. కానీ ఈ విపత్కర పరిస్థితిని చూసి మనం బెంబేలు పడవలసిన అవసరం లేదు. మానవాళి నిప్పును కనుగొన్నప్పటి నుంచి చక్రం, గన్ పౌడర్, కరెంట్, విమానం, రాకెట్, ఆటం బాంబు, కంప్యూటర్ కనుగొన్నప్పుడు, అద్భుతమైన ఆవిష్కరణలు చేసినప్పుడు భారీ కుదుపుకు ప్రపంచం గురయింది. టెక్నాలజీ యొక్క ఫలాలు అందుకొని మెరుగైన జీవితాన్ని పొందుతూ వస్తున్నాం. ప్రతి విప్లవాత్మకమైన ఆవిష్కరణ వెనుక ప్రమాదం, భయం పొంచి ఉంది, ఉంటుంది కూడా. స్మార్ట్ ఫోన్ విషయంలో కూడా ఇది మినహాయింపు ఏమీ కాదు. టెక్నాలజీ ఫలాలు అందుకోవడం వల్లనే కదా మనం సుఖవంతమైన జీవితం గడుపుతున్నాం. సమయం కలిసొస్తుంది, కాలు బయట పెట్టకుండా సమస్తం గడప దాకా తెచ్చుకోగలుగుతున్నాం. మిగిలిన సమయాన్ని సద్వినియోగం చేసుకోవడమే ఇప్పుడు మనం చేయవలసిన పని. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ప్రతి మేలు వెనుక కీడు పొంచి ఉంటుంది. మొబైల్ను సమర్థంగా వినియోగించుకోవడం, మన ఉన్నతికి సాధనంగా వాడుకోవడం గురించి ఆలోచించాలి. ఇందుకు కొన్ని శాస్త్రీయ పద్ధతులు ఉపయోగించాలి. మనం ఫోన్ ఎంతసేపు ఏ సమయంలో వాడుతున్నాం, పని కోసం ఎంతసేపు, ఆనందం లేదా టైంపాస్ కోసం ఎంతసేపు అనేది బేరీజు వేసుకోవాలి. వీటిని ఖచ్చితంగా కొలిచే యాప్స్ కూడా ఉన్నాయి. ఈ విశ్లేషణ చేశాక ఒక స్పష్టత వస్తుంది. అవసరానికి మించి ఏదైనా వాడితే, చూస్తే కట్టడి చేసుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. కఠినంగా వ్యవహరించాలి. సాధ్యమైనంత తొందరగా బయటపడాలి. అవసరమైతే నిపుణుల, సైకాలజిస్టుల సహాయం కూడా తీసుకోవచ్చు. మనకు మనమే జవాబుదారీగా ఉండాలి. ధ్యానం, దీర్ఘశ్వాస, స్కైవాక్ అంటే ఆకాశంలో చూస్తూ నడవడం వంటివి సాధన చేసి రిలాక్స్ అవ్వాలి. చిన్నగా మొదలుపెట్టి నెమ్మది నెమ్మదిగా టైం తగ్గించుకుంటూ, సాధించిన ప్రగతిని ప్రశంసించుకుంటూ మొబైల్ వాడకం తగ్గించుకోవడం వల్ల కలిసి వచ్చిన సమయాన్ని ప్రొడక్టివ్గా ఉపయోగించుకోవడం వలన కలిగిన లాభాలు చూసి సంతోషిస్తూ పునర్బలనం పొందవచ్చు. మొబైల్ ఫోన్ నియంత్రణకు లేదా సమర్థ వినియోగానికి కొన్ని సూచనలు, టిప్స్ గురించి మనము చర్చిద్దాం. ఫోన్ లేని సమయాన్ని సెట్ చేసుకోండి. అంటే నో మొబైల్ టైం లేదా నో మొబైల్ డే లేదా నో మొబైల్ జోన్ లాంటివి అన్నమాట. దీని గురించి కొంచెం వివరంగా చర్చిద్దాం. ఉదాహరణకు ఒక సెలవు రోజు ఫ్యామిలీతో సరదాగా గడుపుదాం అనుకున్నాం అనుకున్నాం. ఉదాహరణకు ఒక సెలవు రోజు ఫ్యామిలీతో సరదాగా గడుపుదాం అనుకున్నాం అనుకోండి. దానికోసం ఫోన్స్ పక్కన పెట్టేయాలి. ఆ రోజంతా నో మొబైల్ డే అనుకొని అందరూ ఫోన్లు పక్కన పెట్టేసి ఆ రోజంతా ఎంజాయ్ చేయాలి. ఇంకో విషయం, నో మొబైల్ జోన్ అంటే మన ఇంట్లో కొన్ని ప్రదేశాలను మొబైల్ తీసుకురాకుండా మనకు మనమే రూల్స్ పెట్టుకోవాలి. ఉదాహరణకు డైనింగ్ టేబుల్ దగ్గర నో మొబైల్ జోన్ అని బోర్డు రాసి పెట్టుకోవాలి. అక్కడ మనం మొబైల్ ఫోన్స్ ఉపయోగించకూడదు. బెడ్రూమ్లో కూడా మొబైల్ ఫోన్స్ అలో చేయకూడదు. ఇలాంటి మొబైల్ జోన్స్, రీడింగ్ కార్నర్స్ దగ్గరికి కూడా ఫోన్ తీసుకురాకూడదు అనే ఒక కఠినమైన నియమాలు పెట్టుకుని కుటుంబ సభ్యులందరూ దాన్ని పాటించాలి. ఆఫీసుల్లో, స్కూల్లో అయితే కూడా ఆ నియమాన్ని పాటించాలి. అలాంటప్పుడు మంచి ఫలితాలు ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా నో మొబైల్ డే జరుపుకొని చూడండి. నో మొబైల్ జోన్స్ ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. నిద్ర వేళకు కనీసం ఒక గంట ముందు లేదా 30 నిమిషాల ముందు మొబైల్ చూడకూడదు అనే కండిషన్ పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల గాఢ నిద్రకు మనం దారులు తెరిచిన వాళ్ళం అవుతాం. నిద్రపోయే వరకు, రాత్రి వరకు ఫోన్ చూస్తుంటే కనుక మనకు సరైన నిద్ర కరువు అవుతుంది. మరో ముఖ్యమైన విషయం, ఫోన్లో సెట్టింగ్లు చేసుకోవాలి. అంటే అనవసరమైనవి వాడని యాప్స్, ఫొటోస్, వీడియోస్ ఇట్లాంటివన్నీ డిలీట్ చేసేయాలి. నోటిఫికేషన్స్ అన్నీ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ముఖ్యమైన వాటికి ప్రియారిటైజ్ చేసి పెట్టుకోవాలి. ఆఫ్లైన్ హాబీలలో పాల్గొనాలి. చదవడం, రాయడం చేయాలి. రోజు ఒక బుక్ 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు చదవడం, రోజు ఒక పేజీ లేదా 2 పేజీలు తప్పకుండా రాయడం అనే నియమాలు పెట్టుకోవాలి. సాధన చేయాలి. ఏదైనా ఒక లలిత కళలో ప్రవేశం ఉంటే మరింత సాధన చేయండి. లేకుంటే ఇప్పుడే మొదలు పెట్టండి, ప్రారంభించండి. ఆ లలిత కళలో కలిగే ఆనందం ముందు ఈ మొబైల్ వ్యసనం దిగదుడిపే. మంచి సంగీతం వినండి. సంగీతం మన మనసును ఉల్లాసపరుస్తుంది. మన రోజువారీ దినచర్యను మరింత శక్తివంతంగా మనం పాల్గొనేలాగా చేస్తుంది. గార్డెనింగ్ పట్ల శ్రద్ధ చూపండి. చెట్లు పెంచడం, మొక్కలు, పూలతో మాట్లాడడం అనేది మనకు ప్రకృతికి చాలా దగ్గరగా చేస్తుంది. కాబట్టి గార్డెనింగ్, మనకున్న కాసింత ప్రదేశంలో కూడా చెట్లు పెంచడం, మొక్కలు పెంచడం అనేది చాలా మంచి హాబీ. ఏదైనా ఒక క్రీడ లేదా ఆట నేర్చుకోండి. ఇండోర్ గేమ్ కావచ్చు, అది అవుట్డోర్ గేమ్ కావచ్చు. ఇండోర్ గేమ్ అయితే చెస్ లాంటిది చాలా మంచిది. దానివల్ల మానసిక శక్తి వృద్ధి చెందుతుంది, వ్యూహాత్మక ఆలోచనలు అభివృద్ధి చెందుతాయి. జీవితం పట్ల ఒక సమగ్ర దృక్పథం అలవడి మన జీవితంలో రోజు ఎదుర్కొనే ఛాలెంజెస్ పట్ల కూడా మనం మంచి స్పందన వెలిబుచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా ఒక అవుట్డోర్ గేమ్ కూడా నేర్చుకుని ప్రాక్టీస్ చేయవచ్చు. మన శరీర దారిద్ర్యం దృష్ట్యా షటిల్ లాంటివి, ఇంకా సహకరిస్తే క్రికెట్, హాకీ లాంటివి కూడా సాధన చేయవచ్చు. ఏదైనా ఒక ఆట, ఏదైనా ఒక లలిత కళ, ఇవి మనల్ని మొబైల్ నుంచి బయటపడేసే ఆల్టర్నేటివ్స్గా మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి సెట్ బౌండరీస్, అంటే పరిమితులు విధించుకోవాలి. స్క్రీన్ టైం రోజుకు 15, 20 లేదా 30 నిమిషాలు నిర్ణయించుకొని కఠినంగా అమలు చేయాలి. అవసరమైతే తప్ప ఫోన్ చూడను అని మనకు మనమే నిర్ణయించుకోవాలి. ఇంతకుముందే మనం చెప్పినట్లు ఇంట్లో, ఆఫీసులో, కాలేజీలో నో మొబైల్ జోన్స్ ఏర్పాటు చేసుకోవాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ వాడకూడదని కఠినంగా నిర్ణయించుకోవాలి. డిజిటల్ డిటాక్స్ అంటే ఉద్దేశపూర్వకంగా గ్యాడ్జెట్స్కు దూరంగా ఉండడం. సాధ్యమైనంత వరకు ఆన్లైన్కు దూరంగా ఉండాలి. ఇప్పుడు పాత పద్ధతులు అంటే లైబ్రరీకి వెళ్ళడము, పుస్తకాలు చదవడం అనే అలవాట్లు మనము అవలంబిస్తే కనుక డిజిటల్ డిటాక్స్ అనేది సాధ్యమవుతుంది. ఇంకా కలిసి వచ్చిన సమయం మనం రోజు 7:30 నుంచి 8 గంటల వరకు మొబైల్ చూస్తున్నాం అనుకోండి, ఆ సమయంలో మనం వ్యాయామం చేయాలి. ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల శరీరానికి, మనసుకు చాలా శక్తి లభిస్తుంది. ఇంకో ముఖ్యమైన అంశం, డైరీ రాయండి. ఇది చాలా చిన్న అంశంలాగా అనిపించిన డైరీ రాయడం అనేది మనల్ని మెరుగైన జీవితానికి తీసుకెళ్తుంది అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నో లేదా సాయంత్రాన్నో మీకు నచ్చినప్పుడు డైరీ రాయండి. దీనికి పెద్ద రచయిత కానవసరం లేదు. జస్ట్ మన దగ్గర ఉన్న ఒక బుక్ తీసుకొని మొదలు పెట్టవచ్చు. రాస్తుండగా రాస్తుండగా మన ఆలోచనలు, మన భావాలు మెరుగైపోయి ఇది మనమే రాసామా అనేంత స్థాయికి మనం ఎదిగే అవకాశం ఉంటుంది. అలాగే మనకు వచ్చే ఐడియాస్, ఆలోచనలు, బ్రహ్మాండమైన ఐడియాస్ వస్తుంటాయి అప్పుడప్పుడు. వాటిని ఒక పాకెట్ నోట్బుక్లో రాసి పెట్టుకోవాలి. తర్వాత మైండ్ఫుల్నెస్, మెడిటేషన్ లాంటివి ప్రాక్టీస్ చేయాలి. పబ్లిక్ గ్యాదరింగ్లో తరచుగా పాల్గొనాలి. సభలు, సమావేశాలకు హాజరవ్వాలి. మరో ముఖ్య విషయం, ఆ సభలు సమావేశాల్లో మొబైల్ ఫోన్ను సైలెంట్లో కానీ స్విచ్ ఆఫ్లో కానీ ఉంచుకోవాలి. పండుగలు, పబ్బాలలో చాలా ఉల్లాసంగా పాల్గొనాలి. ట్రిప్స్, టూర్స్కు వెళ్ళాలి. క్లబ్లలో సభ్యత్వం తీసుకోవాలి. ఇలాంటివన్నీ చేయడం ద్వారా మొబైల్ అడిక్షన్ నుంచి క్రమక్రమంగా దూరం అవుతూ మన జీవితం ఒక నందనవనం కాగలుగుతుంది. కాబట్టి నేను చివరగా చెప్పొచ్చేది ఏమిటంటే, మొబైల్ అనేది అవసరానికి వాడుకుంటే కనుక అద్భుతం. అస్తమానము దాన్ని వినియోగిస్తే కనుక దానివల్ల మనకు నష్టాలే ఎక్కువ. కాబట్టి మొబైల్ను సమర్థంగా వినియోగిద్దాం.